క్రమ సంఖ్య ఒకటి ప్రక్కన ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే పోలింగ్లో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల bjp గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి AnjireddyChinnamile గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. ప్రశ్నించే గొంతును శాసనమండలికి పంపి గ్రాడ్యుయేట్ల గొంతును బలపరచండి.
ఓటమి భయంతోనే BRS పోటీ చేయడం లేదు. bjp BRS మధ్య లోపాయికార ఒప్పందం కుదిరింది. bjpతో తెలంగాణకు ఒరిగిందేమీ లేదు. పట్టభద్రులు కాంగ్రెస్కి ఓటేయాలి, మంత్రి జూపల్లి కృష్ణారావు అంటూ పట్టభద్రులు కాంగ్రెస్కి ఓటేయాలి. ఓకే, వేస్తే మొన్న ఏం జరిగింది? మొన్న పట్టభద్రులు ఖమ్మం, వరంగల్, నల్లగొండ జిల్లాలకు సంబంధించి పట్టభద్రులు ఎమ్మెల్సీగా కాంగ్రెస్ తీన్మార్ మల్లన్నను గెలిపించారు. గెలిపించారు కదా. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్నను గెలిపిస్తే ఇలా ఆ మల్లన్న మీకు సపోర్ట్గా ఉన్నాడా, మీకు వ్యతిరేకంగా మాట్లాడుతుండా, లేకపోతే కులగణన ఫామ్ని తగలబెట్టి అసలు కులగణనే తప్పు అన్నాడా, ఇలా మీ ముఖ్యమంత్రి చివరి ముఖ్యమంత్రి అంటా ఉన్నాడా, ఏం జరుగుతూ ఉన్నది? మరి మీరు కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే ఇక్కడ అనుభవం ఏమున్నదో చూసిన తర్వాత మరి ప్రజలు తెలుసుకుంటారు. మరి ఎవరిని గెలిపించాలి, ఎవరికి అవకాశం ఇవ్వాలి. bjp అంటే BRS క్యాండిడేట్ని పెట్టకపోవడానికి దాని వెనుక ఒక ఉన్నది స్టోరీ ఖచ్చితంగా ఉంటుంది, ఏ ఒట్టిగేం ఉండదు కదా. kcr మధ్యలో ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఏది ఎప్పుడు ఎట్లా చేస్తాడు. ఇప్పుడు రాజీనామాలు చేసినప్పుడు మీరే చూసినారు అందరూ, మనమే చూసినాం. అప్పుడు కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసినా, ఎమ్మెల్యే పదవులకు చేసినా, మంత్రులకు చేసినా, ఎంపీలకు చేసినా రాజీనామాలు చేసుకుంటూ వస్తూ ఉంటే అందరం చూసినాం. సందర్భాన్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి అది పెరుగుతూ వచ్చింది తప్ప మళ్ళా పెరుగుట విరుగుట కోసమే కదా అన్న, అందుకే పెరిగింది ఆయన తిరిగిపోయిందని అనేటోళ్ళు కూడా అంటారు. కానీ అనేది వాళ్ళకి అన్నిటి మీద స్ట్రాటజీ ఉంటుంది. ఎక్కడ ఏం చేయాలి, ఎవరికి మద్దతు చేయాలి, లేదా ఎవరి ద్వారా వాళ్ళ అనుకున్న ఏదో అంటారు కదా, కాగల కార్యం గంధర్వులే నెరవేర్చిర్రు అన్నట్టు వీళ్ళకి అనుకున్నటువంటి సందర్భాన్ని మరి ఎవరి ద్వారా నేర్చుకు నెరవేర్చుకుంటారు అనేదే ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల్లో మనం చూస్తాం, తెలుస్తుంది. దాని ప్రకారంగానే వాళ్ళు ఎందుకు క్యాండిడేట్ని పెట్టలేదు, పెడితే ఏం జరుగుతుంది, పెట్టకపోతే ఏం జరుగుతుంది, డైరెక్ట్గా వీళ్ళ టార్గెట్ అయింది. ఇప్పుడు ఎమ్మెల్సీల కోసం తనలాడి నెక్స్ట్ టార్గెట్ని పోల్ కోల్పోవడమా, లేదంటే పెద్ద టార్గెట్కి ఏదైనా సూటు పెట్టిరా, అది కూడా తెలుసుకోవాలి. అంతే తప్ప ఉత్తిగా bjp BRS కలిసింది కలిసింది కలిస్తే మొన్న ఎనిమిది సీట్లు వచ్చినాయని కదా, అదే కదా మీరంతా చెప్పేది, bjp కంతా కూడా BRS ఓట్లు పడ్డాయని. కానీ తీరా చూస్తే మరి కవితను జైలు ఎందుకు పెట్టిరు? ఒకవేళ bjpతో కనుక దోస్తీ ఉంటే ఐదు నెలల కాలం పాటు కల్వకుంట్ల కవిత జైలు ఎందుకు ఉంటుంది? అది అర్థం చేసుకోవాలి పబ్లిక్.